మన రాష్ట్రంలో, జిల్లాలో ప్రవేశపెట్టిన ఈ రివైజ్డ్ ఫ్రీ శాండ్ పాలసీ మీద ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రివైజ్డ్ పాలసీ ద్వారా ఇసుకని కేవలం ఆపరేషన్ ఛార్జెస్ మరియు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్తో మాత్రమే ప్రజలకు అందజేసే విధంగా మన పాలసీ గైడ్లైన్స్ తయారు చేయడం జరిగింది. గత నెల ఇరవయో తారీఖు అంటే సెప్టెంబర్ ఇరవయో తారీఖు నుంచి ఆన్లైన్ ద్వారా ఈ బుకింగ్ విధానం అనేది జరుగుతున్నది. Sand dot A P dot gov dot in ఈ పోర్టల్ ద్వారా ప్రజలు వాళ్ళు కావాల్సిన శాండ్ బుక్ చేసుకునే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మన రాష్ట్రంలో ఉన్న, జిల్లాలో ఉన్న ప్రతి సచివాలయంలో కూడా బుకింగ్ చేసుకునే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. వర్కింగ్ డేస్లో ప్రతిరోజు కూడా పదిన్నర నుంచి మనము బుకింగ్ మొదలయ్యే విధంగా సచివాలయంలో, ఆన్లైన్ విధానంలో పన్నెండు గంటల నుంచి మొదలయ్యే విధంగా మనము ముందుగా స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు twenty four bar seven book చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు కొనసాగుతున్న విధానంలో ప్రతి వారం కూడా ఎక్కడెక్కడ శాండ్ రీచ్ ఉందో అక్కడ శాండ్ రీచ్లో వాళ్ళు ఇవ్వగలిగే శాండ్ వరకు, ఆ క్వాంటిటీ వరకు బుక్ చేసే విధంగా ప్రతి శనివారం కూడా పన్నెండు గంటల తర్వాత ఈ బుకింగ్ అనేది అలౌ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా నిన్న కూడా ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి ఈ బుకింగ్ అనేది పర్మిట్ చేయడం జరిగింది. ఎవరు శాండ్ అవసరం ఉందో, ఎవరికి శాండ్ అవసరం ఉందో వాళ్ళు ఆ వెబ్సైట్ ద్వారా కానీ సచివాలయం ద్వారా కానీ పర్టికులర్ స్లాట్ని సెలెక్ట్ చేసే విధంగా ఈ విధానం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ప్రజలు ఇబ్బంది లేకుండా శాండ్ బుక్ చేసే మన ప్రక్రియ తీసుకురావడం జరిగింది. ఈ శాండ్ ట్రాన్స్పోర్టేషన్ వచ్చేటప్పటికి రెండు విధాలుగా మనము శాండ్ ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఒకటి, వాళ్ళు గవర్నమెంట్ ఆప్షన్ తీసుకుంటే ప్రభుత్వమే ట్రాన్స్పోర్టర్స్ని అలకేట్ చేస్తూ శాండ్ని వాళ్ళు ఇంటి వద్దకే తరలిచ్చే విధానం అది. రెండో విధానం ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఎవరు కోరుతున్నారో, ప్రజలే పెట్టుకుంటారు అంటే, ఆ కన్జ్యూమరే పెట్టుకుంటారంటే ఆ విధానం కూడా మనము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మొదటి విధానంలో ప్రభుత్వమే డెలివరీ చేసే విధానంలో ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు కూడా ఆ ఆపరేషనల్ ఛార్జెస్తో స్టాచ్యుటరీ లెవీస్తో కలిపి కన్జ్యూమర్ పే చేయాల్సి ఉంటుంది. దానికి కూడా ఆన్లైన్లో పే చేసే పేమెంట్ గేట్వే కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లేదు మేమే పెట్టుకుంటాము ట్రాన్స్పోర్టేషన్ అనే పక్షంలో కేవలం ఆపరేషన్ ఛార్జెస్, స్టాచ్యుటరీ లెవీస్ మాత్రం మనము పే చేస్తే చాలు, ట్రాన్స్పోర్టర్కి కన్జ్యూమర్సే, ప్రజలే పే చేసుకునే విధంగా కూడా వెసులుబాటు కల్పించడం జరిగింది.